కూరగాయలు కొనేటట్టుగా లేదన్నా, సామాన్య మానవులు కూరగాయలు కొనేటట్టుగా లేదు. ఎందుకంటే వాళ్ళు ఆదాయం తక్కువ, కూరగాయల రేటు ఎక్కువ. నెలలో నాలుగు నాలుగు వారాలు వచ్చినా కానీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వారంలో ఐదు వందలకు తీసుకున్న వారం రావు కూరగాయలు. ఎక్కువగా ఖర్చు అవుతుంది కానీ ఆదాయం తక్కువ వస్తుంది. అలాంటప్పుడు రైతు ఎలా బతకాలి? కూరగాయలు లేకుండా చాలా బాధపడుతున్నారు. వీళ్ళు కుళ్ళు పెట్టన్నా వేస్తారే కానీ రైతాంగంలో అక్కడ రైతు దగ్గర తీసుకునేటప్పుడు రెండు రూపాయలు తీసుకొని వస్తారు. మధ్య దళారులు ఏమంటే యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, వంద రూపాయలు అంటారు. మేము వచ్చి తీసుకోవాలంటే వంద రూపాయలు అంటే మా దగ్గర సామాన్య మానవుడి దగ్గర ఉండదు. ఏదో నాసిరకం కూరగాయలు తీసుకుని వెళ్ళి కుటుంబ పోషణ చేసుకునే చాలా మంది ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. అలాంటి వాళ్ళంతా మన ప్రభుత్వం ఏం చేయాలంటే సామాన్య రైతులకి సామాన్య రైతుల దగ్గర తీసుకొని రైతు మార్కెట్ పెట్టి రైతు బజార్లో ప్రతి ఒక్క కుటుంబానికి అందుబాటులో కూరగాయలు సరుకులన్నీ అందుబాటు చేయాలని మేము కోరుతున్నాం. అత్యవసర వస్తువు టమాటా, కానీ అది ప్రతి కూరలో వేస్తే అది రుచిగా ఉంటుంది. ఆ రుచి లేకపోతే జరగదు. అదేమంటే కేజీ వంద యాభై రూపాయలు, వంద రూపాయలు. అది నాణ్యమైన టమాటా కొనుక్కుంటామని తీసుకెళ్తాం. అది వర్షానికి తడిసిపోయి ఏమవుతున్నది అంటే కుళ్ళిపోతుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కుళ్ళిపోతున్నది, బయట పెట్టినా కుళ్ళిపోతున్నది. అలాంటప్పుడు అది కనీసం మినిమం ధర ముప్పై రూపాయలు పెడితే సగటు ధర ఉంటుంది. రైతాంగం ఇప్పుడు ప్రతి ఎవరైనా ఎంప్లాయీస్కి ఎవరికి వస్తుంది పదివేలు, ఇరవై వేలు. ఈ చిన్న చిన్న ఫ్యాక్టరీలో చేసుకునే చిన్న కుటుంబాల్లో వాళ్ళకి ఎక్కడ దొరకనే దొరకవు కూరగాయలు. అలాంటప్పుడు మనము రైతాంగం రైతు రైతుల దగ్గర తీసుకునే రెండు రూపాయలకి మూడు రూపాయలు కిలో తీసుకునేది ఇక్కడ వీళ్ళు అమ్మే వాళ్ళు కూడా ఒక పద క్యారెట్ అయినా, బీట్రూట్ అయినా, చిక్కుడుకాయలైనా, బీనీస్ అయినా, మళ్ళీ వచ్చి ముల్లంగి అయినా, వంకాయ అయినా, క్యాబేజీ, మామిడికాయలు ఏదైనా తీసుకోవాలని ఇప్పుడు పోయి మామిడికాయలు అడిగితే ఇరవై రూపాయలు చిన్న చిన్న మామిడికాయలు ఇస్తారు.
అదే చెప్పు.
అదేమంటే నాణ్యమైన అడిగిన అనుకో ముప్పై రూపాయలు ఒక్క మామిడికాయ ముప్పై రూపాయలు చెప్తున్నారు. అలాంటప్పుడు రైతు దగ్గర తీసుకునేటప్పుడు ముప్పై రూపాయలు ఇవ్వటం లేదు, రైతును నష్టపరుస్తున్నారే కానీ వీళ్ళు మధ్య దళారులు బాగా తీసుకుంటున్నారు. నా మేమేమంటే ఒక గత ఇరవై సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అప్పుడు కూరగాయలు పండించే ప్రతి రైతు పండించేవాళ్ళు. ఇప్పుడు ఏమంటే రైతు పండించాలంటే పెట్టుబడి ఎక్కువ అవుతున్నది, రైతాంగం దివాలు తీసేస్తున్నారు. ఒక చిర్రాకు గింజలు ఈరోజు వంద నాలుగు వందలు కిలో తీసుకొని వచ్చి చల్లితే ఆ రైతాంగానికి వచ్చేది వంద రూపాయలు ఆడ రావట్లేదు.
మా
ఎందుకంటే ఆకుకూర వచ్చి నేను సుక్కాకు తీసుకున్నాను ఇరవై రూపాయలు కట్ట, ఒక అవిసె కట్ట తీసుకున్నాను ఇరవై రూపాయలు కట్ట. రైతు పండించే పంట పదహైదు రూపాయలకి పది రూపాయలకి ఇవ్వచ్చు, కానీ వాళ్ళు ఏమంటున్నారంటే మాకు రాదు అనేసి అని చెప్తున్నారు రైతులు. అంటే స్థలపలం గ్రామం.
Okay okay.